హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఆంజనేయ స్వామి ఆలయము. ఇది ఎక్కడుందంటే ఆంజనేయ స్వామి జన్మించిన స్థలము. ఇది ఎక్కడుందంటే hampiలో అంజనాద్రి బిట్ట అనేసి అక్కడుంది గాయస్. కొండ మీద అయితే ఆంజనేయ స్వామి జన్మించినాడు. చూడండి, లోపలైతే ఆంజనేయ స్వామి ఉంటాడు. టెంకాయలు అయితే బయట కొట్టాలి గాయస్. చూడండి, ఈ చెట్టు దగ్గర అయితే టెంకాయలు కొట్టాలా, లోపలైతే కొట్టనివ్వరు. చూడండి గాయస్, టెంకాయలు కూడా కొట్టేది. వీరంతా టెంకాయలు కొట్టేకి వచ్చిన వాళ్ళే గాయస్. ఆ చెట్టు కింద టెంకాయలు కొట్టాలా. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే గాయస్, నెక్స్ట్ వచ్చేసరికి మనమైతే 50 రూపాయల నోటు మీద ఒక స్టాచ్యూ ఉంటుంది కదా, ఆ స్టాచ్యూ చారిటీ అంటారు దాన్ని. మనకి శక్తి సినిమాలో మన ఎన్టీఆర్ అన్న శూలం విసురుతాడు కదా గాయస్, అదైతే ఈ స్టేజ్ దగ్గరే ఆ పైనుంచి ఇక్కడ ఈ దీని మీదకి శూలాన్ని అయితే వేస్తాడు. చూడండి గాయస్, ఇది మనకి 50 రూపాయల నోటు మీద ఉన్న స్టాచ్యూ. ఇది ఈ రథం 50 రూపాయల నోటు మీద ఉంటుంది గాయస్. చూడండి, ఇక్కడ హిస్టారికల్ ప్లేసెస్ చూడడానికి చాలామంది అదర్ కంట్రీస్ నుంచి అయితే వచ్చారు గాయస్. ముందరైతే ఏనుగులు ఉన్నాయి. దీని చుట్టూ అయితే బాగుంది గాయస్ హిస్టారికల్ ప్లేస్. తర్వాత వచ్చేసరికి మనకి మ్యూజికల్ పిల్లర్స్. ఈ మ్యూజికల్ పిల్లర్స్ వచ్చేసరికి మనము ఆ మ్యూజికల్ పిల్లర్స్ని ట్యాప్ చేస్తే సౌండ్ వస్తుంది గాయస్. చూడండి గాయస్, ఇవన్నీ మ్యూజికల్ పిల్లర్స్. దీంట్లో అన్ని పిల్లర్స్ సౌండ్ చేయవు, కొన్ని చేస్తాయి. మనకి ధ్వని కొన్ని పిల్లర్సే ధ్వని ఇస్తాయి. చూడండి గాయస్, పురాతన నిర్మాణం చూడండి ఎలా స్టాండర్డ్గా దృఢంగా ఉన్నాయో. పిల్లర్స్ అయితే చెక్కు చెదరలేదు గాయస్. నెక్స్ట్ వచ్చేసరికి మన కొరియన్స్ చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, అది చూపిస్తే చూడండి.
See here. Head, head, cobra head, see there. Okay. So we close this angle. Do you know Hanuman, sir? Hanuman the flying the sky. See here. Hanuman face, shoulder, and right leg, left leg, and the tail here.
ハヌマンが空を飛んでるように見える。
Yes. Do you know Hanuman the temple? So one stone they take and built by the five multiple animals. This is the architecture shows the skill here in this corner.
ఓకే గాయస్, నెక్స్ట్ వచ్చేసరికి మనకి రాణి బాత్. మనకి రాణిగారు వచ్చేసరికి ఇక్కడ స్నానం చేసి వెళ్ళేవారు. రాణిగారి స్నానం చేసే చోట 20 అడుగుల లోతు గుంత ఉంటుంది గాయస్. చుట్టూ నీళ్ళు, ఆ నీళ్ళల్లో ముసళ్ళు ఉంటాయి. అదైతే చూపిస్తాను, మీరు చూడండి. ఇదే గాయస్ మనకి రాణి మహల్. దీంట్లోకి ఇలా ఎంట్రన్స్, ఇది లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళిన తర్వాత చూడండి గాయస్, వీళ్ళంతా చూడడానికి వచ్చారు. ఈ మధ్యలో అయితే రాణిగారు స్నానం చేసేవారంట. మనకి ఇక్కడైతే చూడండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మనము నడవలేకపోతే ఈ వాహనంలో అక్కడికి రీచ్ చేస్తారు విరూపాక్ష టెంపుల్ దగ్గరికి. అది చూపిస్తారు చూడండి గాయస్. మనకి ఇక్కడైతే విరూపాక్ష టెంపుల్ చూడండి గాయస్. లోపలికి వెళ్తే విరూపాక్ష టెంపుల్ ఉంటుంది. మనకి చూడడానికైతే విజువల్స్ అయితే చాలా బాగున్నాయి గాయస్. ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ మన యూట్యూబ్ ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా కామెంట్ చేయండి గాయస్. ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ గాయస్. ఇది లాస్ట్లో యాడ్ చేశాము చూడండి. ఇదైతే విరూపాక్ష టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్ గాయస్. చూడండి గాయస్, ఇది మనకి మెయిన్ ఎంట్రన్స్ విరూపాక్ష టెంపుల్కి. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా ఇలాంటి హిస్టారికల్ ప్లేసెస్ విజిట్ చేసింటే కామెంట్ చేయండి గైస్. Okay, thank you.